చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు ఎంపిక పూర్తయింది. ఎవరూ ఊహించిన విధంగా అత్యంత వివాద రహితంగా ఉండేటటువంటి వ్యక్తుల్ని, లో ప్రొఫైల్లో ఉండేటటువంటి వ్యక్తుల్ని పార్టీ ఎంపిక చేసింది. విపరీతమైనటువంటి పోటీ ఉన్న నేపథ్యంలో వీళ్ళని ఎంపిక చేయడం వెనుక ఉండేటటువంటి కారణాలు ఏంటి, వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లోని పార్టీని వేగవంతంగా ముందుకు తీసుకెళ్తారా లేదా అనేటటువంటి ప్రశ్నలు ఒకవైపు వెంటాడుతుంటే, ఎంత పెద్ద స్టేచర్ ఉండి చాలా వరకు తీవ్ర స్థాయిలో పోరాటం చేసి ప్రత్యేకమైనటువంటి వర్గాలు మెయింటైన్ చేస్తూ తమ బలం వల్ల పార్టీకి అదనంగా ఓట్ బ్యాంక్ పెరుగుతుంది, ప్రత్యేకించి తెలంగాణలో అధికారంలోకి రావడానికి తమ నాయకత్వం ఉపయోగపడుతుందని భావించినటువంటి నాయకులను పక్కన పెట్టడం అనేది చాలా విచిత్రమైనటువంటి పరిణామంగా భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఈ బరిలోకి లాగడం అనేది మరొక రాజకీయ అంశంగా కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో చూస్తే కనుక జాతీయ స్థాయి స్టేచర్ కలిగినటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు, కీలకంగా ఉన్నటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు కనిపిస్తూ ఉంటారు. ఆ పాత్రని ఎవరు తోసిపుచ్చలేరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే 9 ఏళ్లు పనిచేయడము, తర్వాత నవ్య ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా ఉండడం, ఇదంతా ఒక ఎత్తు అయితే జాతీయ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తిగా కూడా చంద్రబాబు నాయుడికి అటు కాంగ్రెస్ని ఇటు బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తిగా సైతం ఆయనకి ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర ఉంది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోని ఇంత లో ప్రొఫైల్ ఉండేటటువంటి నాయకుల్ని ఎంపిక వెనుక చంద్రబాబు నాయుడు హస్తం ఉంది, భారతీయ జనతా పార్టీని ఇన్ఫ్లుయెన్స్ చేశారు అంటూ ఒక వాదన, ఒక ప్రచారము సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రత్యేకించి ఈ ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీలో ఉండేటటువంటి వర్గాలు కాకుండా ప్రత్యర్థి పార్టీలు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లోని, ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు తెలంగాణలోని ఈ ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీలో అంతర్గతంగా ఉండేటటువంటి వర్గాలని ఒక రెచ్చగొట్టేటటువంటి ఒక పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా ఈ ప్రచారాన్ని చేస్తున్నారని భావించాల్సి ఉంటుంది. అయితే దీంట్లో వాస్తవం ఎంత? చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో సన్నిహిత సంబంధాలు ఉన్నమాట వాస్తవమే. కానీ అదే సమయంలో ఇక్కడ అంటే అదే తెలంగాణలో మళ్ళీ మరోసారి చంద్రబాబు నాయుడు చక్రం తిప్పాలి అంటే అధికారం వచ్చినా రాకపోయినా భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు వెళ్ళాలి, చక్రం తిప్పాలి అని భావిస్తున్నటువంటి వాటా కూడా వాస్తవమే. అదే నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అటు ఆంధ్రప్రదేశ్లో చాలా సౌమ్యంగా ఉంటూ అగ్రెసివ్ స్టాండ్ తీసుకోకుండా కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఏది చెబితే అది చేసేటటువంటి ఒక సంయమనశీలి అయినటువంటి వ్యక్తిని పెట్టుకోవాలి అనేటటువంటి ధోరణితోటి చంద్రబాబు నాయుడు సిఫార్సు చేశారనేటటువంటి ప్రసారం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అక్కడ ఆయన ప్రభుత్వం ఉంది కనుక. ఇక్కడ తెలంగాణలో భవిష్యత్తులో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలంటే కనుక ఒక అగ్రెసివ్ స్టాండ్ ఉండేటటువంటి నాయకుడైతే బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకత్వంలో వ్యతిరేకించవచ్చు పొత్తుకి. అదే సంయమనశీలి రామచంద్రరావు తోటి గతంలో చంద్రబాబు నాయుడికి సైతం సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో సంయమనశీలి ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్నటువంటి వ్యక్తి అయితే ఇన్ఫ్లుయెన్స్ చేయడం సులువు. అంతేకాకుండా అధిష్టానం అంటే బీజేపీ అధిష్టానం ఏదైనా సూచన సలహా చెప్పినా అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసినా రాష్ట్రంలో వ్యతిరేకత లేకుండా చూసుకోవచ్చు. అందువల్ల చంద్రబాబు నాయుడు ఇక్కడ సైతము ఒక ఈటల రాజేందరో, బండి సంజయో, అరవిందో ఎలాంటి వాళ్ళు కాకుండా ఒక సాఫ్ట్ ఉండేటటువంటి, సాఫ్ట్ నేచర్ ఉండేటటువంటి వ్యక్తిని పెట్టుకున్నారు. రేపు పొద్దున భవిష్యత్తులో పొత్తుకి ఆ సానుకూలత కోసమే చంద్రబాబు ఈ ప్రయత్నం చేశారనే వాదన ఉంది. అయితే నిజానికి భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యి ఈ నియామకాలు చేపట్టిందా, లేదంటే ఆ పార్టీకి ఉండేటటువంటి స్ట్రాటజీ ఏంటి? ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీ అల్టిమేట్గా తమ ప్రయోజనాలు, తమ పార్టీ ప్రయోజనాలే చూసుకుంటుంది తప్ప చంద్రబాబు నాయుడు చెప్పాడు అనేటటువంటి ధోరణితోటి ముందుకు వెళుతుందా అనే సందేహాలు ఉన్నాయి. ఇటీవల చూసాము, ఇప్పుడు బనకచర్లకు సంబంధించి బనకచర్ల గోదావరి బనకచర్ల అనుసంధానానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి ప్రతిపాదనని దాదాపు పక్కన పెట్టేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఇంకా అంతర్రాష్ట్ర జలవనరులకు సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, ఫిర్యాదులు వస్తున్నాయి. అంటే ప్రభుత్వ స్థాయిలో వచ్చినటువంటి ప్రతిపాదననే పక్కన పెట్టక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడితే కనుక బీజేపీ కేంద్రం ఆ స్టాండ్ తీసుకుంటుంది. అటువంటి పరిస్థితుల్లో మరి ఆంధ్రాలో ఉండేటటువంటి ఆ నాయకత్వాన్ని, అంటే బీజేపీ రాష్ట్ర నాయకుడిగా మాధవ్ను ఎంపిక చేసుకోవడం, ఇక్కడ రామచంద్రరావును ఎంపిక చేసుకోవడంలో ఆంతర్యం ఏంటి? నిజానికి తెలంగాణలో మీద భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది. తెలంగాణలో భవిష్యత్తులో 2028లో జరిగే ఎన్నికల్లో ప్రధాన పోటీదారుగా ఉండాలి, కాంగ్రెస్ని దించాలి. కాంగ్రెస్ ఉండడం అనేది బీజేపీకి అడ్వాంటేజు. బీఆర్ఎస్ ఉంటే కనుక పోరాటం ఇంకా తీవ్ర స్థాయిలో ఉండేది, కానీ కాంగ్రెస్ ఉండడం వల్ల బీజేపీకి చాలా అడ్వాంటేజ్ ఉంది అని భావిస్తోంది. అటువంటి నేపథ్యంలో ఈ స్థానం కోసం ఈటల రాజేందర్, ఎంపీ ఈటల రాజేందర్ ఉద్యమ నాయకుడు, ఆయన పోటీ పడ్డారు. తర్వాత గతంలోనే నాయకత్వం వచ్చినటువంటి బండి సంజయ్ కూడా పరోక్షంగా ఆ పోటీలోనే ఉన్నాడు. బీజేపీ తెలంగాణలో ఎదగడానికి బండి సంజయ్ పోషించిన పాత్ర తిరుగులేంది. మరోవైపు చూస్తే కనుక నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, అతను చాలా అగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్ళడానికి గతంలోనే బీఆర్ఎస్ తోటి పోరాటం చేసినటువంటి వ్యక్తి, అతను పోటీ చేస్తున్నాడు. ఇంకోవైపు మహిళా కోటాలో అగ్రవర్ణాలకు సంబంధించి చాలా అగ్రెసివ్గా ఉంటుంది అనేటటువంటి డీకే అరుణ, ఇలాంటి వాళ్ళంతా కూడా తమకు ఉండేటటువంటి స్టేచర్ని చూపిస్తూ ఈ స్థానాన్ని చేజిక్కించుకోవాలి, భవిష్యత్తులో తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, వస్తే తాము కీలకం అవుతాం, అధికారంలోకి తీసుకురావడానికి తమకు ఉండేటటువంటి ఒక స్థాయి, క్యాడరు, అగ్రెసివ్ స్టాండ్ ఇవన్నీ ఉపయోగపడతాయంటూ చాలా ప్రచారం చేశారు. అధిష్టానాన్ని అనేక రకాలుగా ప్రభావితం చేయడానికి వీళ్ళంతా ప్రయత్నించారు. అయితే చివరికి రామచంద్రరావుని ఎంపిక చేసుకున్నారు. రామచంద్రరావు ఎంపిక నిజానికి ఈటల రాజేందర్ చివరి వరకు బరిలో ఉన్నప్పటికీ చివరిలో ఆయన పక్కన పెట్టడానికి ప్రధాన కారణము ఇటీవల బీఆర్ఎస్ తోటి కొంత అంటే గతంలో ఇప్పుడు కాళేశ్వరం కమిషన్కి సంబంధించి విచారణ జరుగుతున్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలము ఏదైతే ఉందో కేసీఆర్కి కొంత సానుకూలత కల్పించేటటువంటి దిశలో ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం వల్ల మళ్ళీ బీఆర్ఎస్తో టచ్లోకి వెళ్ళారా, ఈయన్ని ఎంతవరకు నమ్మవచ్చు, లేదంటే తనదైనటువంటి ఆయనకు ఉండేటటువంటి గతం అంటే రాడికల్ నేచరు, కమ్యూనిస్టు భావజాలం, వీటి ద్వారా అతనికి ఉండేటటువంటి ఇండివిజువల్ ఐడెంటిటీ వల్ల భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని అవసరమైతే పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల మరీ అంటే భారతీయ జనతా పార్టీలో ఉండేటటువంటి సీనియర్లందరినీ పక్కన పెట్టి బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఈటల రాజేందర్కి పెద్దపీట వేస్తే కనుక పార్టీకి ఇబ్బంది ఎదురవుతుంది. బీఆర్ఎస్ తోటి బీఆర్ఎస్ కేడర్లో ఆయన అనుసరించి వచ్చే వాళ్ళకి పెద్దపీట వేసేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు పెద్ద దూరం అయ్యేటటువంటి అవకాశం. అంతేకాకుండా ఈటల రాజేందర్ను వ్యతిరేకించే వర్గాలు రఘునందన్ కావచ్చు, అరవింద్ కావచ్చు, కిషన్ రెడ్డి వర్గం కావచ్చు, బండి సంజయ్ వర్గం ప్రత్యేకించి వీళ్ళంతా వ్యతిరేకించే అవకాశం ఉంది. అందువల్ల 2028 ఎన్నికల నాటికి ఒక గ్రూపుల స్థాయిలో భారతీయ జనతా పార్టీ పోరాటం చేయాల్సి వస్తుంది. అందువల్ల ఎంత స్టేచర్ ఉన్నప్పటికీ ఈటల రాజేందర్ని పూర్తి స్థాయిలో విశ్వసించకపోవడము, అంతేకాకుండా ఆయన వల్ల భారతీయ జనతా పార్టీలో హైకమాండ్కు ఉండేటటువంటి ఐడియాలజీ కంటే కూడా ఇండివిజువల్ ఐడెంటిటీ ద్వారా ఈటల రాజేందర్ పార్టీకి నష్టం చేకూర్చేటటువంటి అవకాశం ఉందనేటటువంటి అంచనా, ఏకోన్ముఖంగా పార్టీ నడవడం కష్టం అనేటటువంటి అంచనాతోటి ఈటల రాజేందర్ని పక్కన పెట్టినట్టుగా చెప్తున్నారు. ఇక రామచంద్రరావుకి చంద్రబాబు నాయుడు లేదంటే సాఫ్ట్ స్టాండ్ ఉంటుందా లేదా భవిష్యత్తులో పొత్తు కుదురుతుందా, ఇవన్నీ ఒక లెక్క అయితే రామచంద్రరావు అన్ని ఎవరూ వ్యతిరేకించకపోవడం. నిజానికి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో తెలంగాణలో 5-6 గ్రూపులు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఏ ఒక్క గ్రూపు వ్యతిరేకించకపోవడం అనేది రామచంద్రరావుకు ఒక ప్లస్ పాయింట్గా మారింది. అందులోని పార్టీ సిద్ధాంతాన్ని ప్రత్యేకించి హైకమాండే పార్టీ సిద్ధాంతాన్ని చెప్పాల్సినటువంటి అవసరం లేకుండానే సిద్ధాంతపరంగానే పార్టీని ముందుకు నడపడము, రామచంద్రరావుకి ఉండేటటువంటి పార్టీ పరమైనటువంటి సైద్ధాంతిక బలం అనేది మిగిలిన నాయకులు ఎవరికి లేనంత బలం ఉండడం అనేది రామచంద్రరావుకి అడ్వాంటేజ్గా చెప్తున్నారు. ఆర్ఎస్ఎస్ మూలాలు ఉండడము, ఉస్మానియా యూనివర్సిటీలో 80వ దశకంలో బలమైనటువంటి రాడికల్స్, నక్సల్స్ ప్రాబల్యం ఉండేటటువంటి నేపథ్యంలో అక్కడ ఏబీవీపీ విద్యార్థి నాయకుడిగా ఆయన చేసిన పోరాటాలు, తన్నులు తినడము, రకరకాల కోణాల్లో ఉద్యమాలను ఎదుర్కోవడము, ప్రత్యేకించి ఆయన సాయుధంగా ఆయన మీద దాడులు జరిగినప్పటికీ కూడా ఎదుర్కోవడము పార్టీ సిద్ధాంతం అంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉస్మానియా లాంటి క్యాంపస్లోనే ప్రయత్నించడము, అదంతా ఆయనకు ఒక అడ్వాంటేజ్గా నిలిచింది. తర్వాత లాయర్ అయిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ నాయకులకు సంబంధించి, కార్యకర్తలకు సంబంధించి న్యాయం చేయడానికి కేసులు ఎదుర్కోవడము, తర్వాత ఎమ్మెల్సీగా తనకు ఉండేటటువంటి స్టేచర్ని దృష్టిలో పెట్టుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మెల్సీగా అభ్యర్థిగా నెగ్గడము, ఇవన్నీ ఇంటికి తోడు ఆయన ఒక కార్యకర్త స్థాయిలోనే కూర్చుని పనిచేయడము, అంటే ఏదో వర్గము లేదంటే ఒక గ్రూపుని మెయింటైన్ చేయడము, ఎవరినైనా కలిసి వెళ్ళడానికి యుగోని చూపించడము, ఇలాంటివి ఏమీ లేకుండా ఒక కార్యకర్తే నాయకుడైనటువంటి స్థాయిలో పూర్తి స్థాయిలో పార్టీకి సేవలు అందించగలుగుతాడు.
భవిష్యత్తులో పార్టీ అధిష్టానం ఏమనుకున్నా సరే దానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని రాష్ట్రంలో క్రియేట్ చేయగలుగుతాడు. 40 ఏళ్లుగా ఆ పార్టీతో అనుసంధానమై ఉన్నటువంటి వ్యక్తి. అందువల్ల కార్యకర్తల్లో సైతం ఒక విశ్వాసం వస్తుంది, పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళకే పార్టీ పెద్దపీట వేస్తుంది అనేటువంటి. అందువల్ల రామచంద్రరావు ఎంపిక అనేటటువంటి దాన్ని ఆ కోణంలో చూడాలనుకుంటూ భారతీయ జనతా పార్టీ వర్గాలు చెబుతూ వస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఇమ్మీడియట్గా భారతీయ జనతా పార్టీ పెద్దగా ఎదిగిపోయేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అక్కడ ఆంధ్రప్రదేశ్లో అగ్రెసివ్ పోరాట పంతా కలిగినటువంటి నాయకత్వం అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రంలోనే ఆ ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే ఉంది, కేంద్రంలోని కూటమి ప్రభుత్వమే ఉంది కనుక భారతీయ జనతా పార్టీ పెద్ద పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం కానీ, లేదంటే ప్రభుత్వం మీద తీవ్రస్థాయి విమర్శలు చేస్తూ ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం కానీ ఉండదు. అంతేకాకుండా కొంతమంది అంటే గతంలో సోము వీర్రాజు లాంటి వాళ్ళు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత సానుకూలంగా ఉన్నారు అనే ముద్ర వేసుకున్నారు. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అదే రకమైనటువంటి ముద్ర వేసుకున్నారు. ఇక సుజనా చౌదరి లాంటి వాళ్ళు అయితే తెలుగుదేశం చేతిలోనే మాజీ తెలుగుదేశం నాయకుడు కనుక సుజనా చౌదరి లాంటి వాళ్ళు పోటీ పడినా తెలుగుదేశం చేతికే పార్టీ అభ్యర్థిత్వాన్ని అధ్యక్ష స్థానాన్ని ఇచ్చినట్లుగా అవుతుందనే అంచనాలు ఉన్నాయి. దానివల్ల తీవ్ర విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని. అందువల్ల ఏ రకంగా చూసినా సరే ఇప్పుడు మాధవ్ని ఎంపిక చేసుకోవడంలో భారతీయ జనతా పార్టీ తన సైద్ధాంతికమైనటువంటి బలం కేవలం మాధవ్ మాత్రమే కాకుండా వాళ్ళ తండ్రి దగ్గర నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఉండడం, వాళ్ళ ఫాదరే చలపతి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేయడము, తర్వాత కార్యకర్త నుంచి ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, తర్వాత ఎమ్మెల్సీగా చేయడం, ఇవన్నీ మాధవ్కి కలిసి వచ్చిన అంశాలు. అందులోని అక్కడ ఉండేటటువంటి చంద్రబాబు నాయుడుకి ఒక సన్నిహితమైనటువంటి సుహృద్భావపూర్వకమైనటువంటి సంబంధాలు ఉండడము. ఇప్పుడు కూటమి ముందుకు వెళ్ళాలంటే కనుక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక పోరాట పంతా కలిగిన నాయకుడు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా ఉండేటటువంటి నాయకుడు కంటే మాధవ్ పార్టీనే నమ్ముకున్నటువంటి వ్యక్తి, పార్టీతో కలిసి పనిచేసేటటువంటి వ్యక్తి. అందులోని ఉత్తరాంధ్ర మీద భారతీయ జనతా పార్టీ కొంచెం ఫోకస్ పెంచింది. ఉత్తరాంధ్ర, రాయలసీమ రెండు భారతీయ జనతా పార్టీ ఫోకస్ పెట్టినటువంటి ప్రాంతాలు. మధ్యాంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి జిల్లాలన్నీ కూడా అక్కడ పట్టు సాధించడం సాధ్యం కాదు. ఇప్పుడు ఒడిశాలో బీజేపీ అధికారంలో ఉంది కనుక ఉత్తరాంధ్రకి ఆ ప్రాబల్యం ఉంటుంది కనుక ఉత్తరాంధ్ర మీద బీజేపీ బలపడడానికి ప్రయత్నం చేస్తుంది. ఇటు కర్ణాటకని దృష్టిలో పెట్టుకుని రాయలసీమ ప్రాంతంలోని బీజేపీ బలపడటానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి నాయకుడు అంటే విష్ణువర్ధన్ రెడ్డికి ఇవ్వాలి, అగ్రవర్ణానికి చెందినటువంటి నాయకుడు రెడ్డి కమ్యూనిటీకి ఇచ్చినప్పటికీ రెడ్డిలో ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు కనుక దానివల్ల సానుకూలత అనేటటువంటిది పెద్దగా ఏమీ పార్టీకి లాభించేది ఉండదు. మరోవైపు మధ్య ఆంధ్రప్రదేశ్లోకి చెందినటువంటి వాళ్ళు ఎవరికి ఇచ్చినా కూడా పెద్ద ప్రయోజనం ఉండదు. ఉత్తరాంధ్రకు చెందినటువంటి నాయకుడు, అందులోని బీసీ నాయకుడు, సాఫ్ట్ కార్నర్ ఉండేటటువంటి సంయమన శైలి, కూటమిలో ఎటువంటి విభేదాలకు తావివ్వని వ్యక్తి కనుక మాధవ్ని ఎంపిక చేసినట్లుగా భారతీయ జనతా పార్టీ చెప్తుంది. అందువల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రయారిటీసు, చంద్రబాబు నాయుడు రాజకీయాలు, చంద్రబాబు నాయుడు వ్యూహాలు ఎలా ఉన్నప్పటికీ భారతీయ జనతా పార్టీ మాత్రం ఈ రెండు ఎంపికల్ని తనదైనటువంటి కోణంలో లెక్కలు వేసుకుని బేరీజు వేసుకున్న తర్వాతనే ఎంపిక చేసిందని చెప్పాల్సి ఉంటుంది. సెలక్షన్స్ అనేవి పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారానే ఈ నిర్ణయాలు తీసుకుంది. అయితే ఎలా అంటారంటే పాపాల భైరవుడు ఏది జరిగినా సరే రెండు రాష్ట్రాల్లోని పెద్ద నాయకుడిగా ఉండడము, బీజేపీ తోటి ఒక సన్నిహిత సంబంధాలు ఉండడము, స్టేచర్ దృష్ట్యా ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు అనేటటువంటి భావన ఉండడంతో ఆ పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల్లో సైతం చంద్రబాబు నాయుడు హస్తం ఉంది అనేటటువంటి వాదన జరుగుతుంది. నిజానికి మరి అంత పెద్ద నాయకుడిగా ఉండడం వల్ల పాపాల భైరవుడిగా కొన్నిటిని భరించాల్సి ఉంటుంది. అందులోనే ఆయన తెలంగాణ మీద కూడా హోప్స్ పెట్టుకొని ఉండడము ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రము రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పెద్ద నాయకుడు అనేది ఇప్పుడు ప్రచారం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ చేస్తున్నటువంటి ప్రచారం వల్ల చంద్రబాబు నాయుడికి నెగిటివ్ ప్రచారం అయినప్పటికీ అతను జాతీయ స్థాయిలో ప్రభావితం చేయగలిగినటువంటి నాయకుడని ఒప్పుకోవడము, ఆ స్టేచర్ను గుర్తించడం మాత్రం చంద్రబాబు నాయుడు పరంగా చూస్తే కనుక ఈ రెండు రాష్ట్రాల్లోనే ఒక పెద్ద నాయకుడిగానే అతను ముద్ర కొనసాగుతుందనే మనం ఒప్పుకోవాలి. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం తన లెక్కల్లో దృష్టిలో పెట్టుకుని వీళ్ళని ఎంపిక చేసిందనే చెప్పాలి.